నన్ను ఎవరైనా చాలా తేలిగ్గా మోసం చేసేయచ్చండి, నమ్మించి మోసం చేయొచ్చు, దాన్నే నమ్మక ద్రోహం అంటారు. అయితే ఈ వీడియోలో విషయం అంత నమ్మక ద్రోహం లాంటిది కాదు, కానీ ఇంచుమించు అలాంటిదే అని నేను అనుకుంటున్నాను. మరి వీడియోలోకి వెళ్దామా? అందరికీ నమస్కారం. మరో మంచి విషయం అని చెప్పలేను, కానీ నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఉపయోగపడుతుంది అని ఈ వీడియో చేస్తున్నాను. ఇది పూర్తిగా నా వ్యక్తిగత విషయం అండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళైతే చూడకండి. మీ పర్సనల్స్ మాకెందుకండి అనుకుంటే చూడొద్దు. నెక్స్ట్ వీడియోలో ఏదైనా మంచి విషయంతో కలుసుకుందాం. చాలా కంటెంట్ ఉందండి, ఉండి కూడా నేను చేయలేకపోతున్నాను. దానికి కారణం కూడా మీకు ఈ వీడియోలో తెలుస్తుంది. మరి వీడియోలోకి వెళ్దామా? మే నెలలో 9వ తారీఖున నేను నృహరి వైజాగ్ వెళ్ళాం కదా ఫ్లైట్లో. అంతకుముందు 2 రోజుల ముందే శంకరమ్మ గారు లీవ్ చెప్పారనమాట. అంతకుముందు 4 రోజుల ముందు ఆ కూతురికి ఒడిబియ్యం పోసుకున్నారు. ఈ పోసిన ఒడిబియ్యం ఏమో వీళ్ళు వెళ్ళి వండాలట, అందరూ తినాలట. అందుకని 7, 8 2 రోజులు రానమ్మ, 9వ తారీఖు పొద్దున్న వస్తానంది. నిజానికండి ఎప్పుడు నాకు ఏ అత్యవసరమైనా సరే ఆవిడకి అదే పని పడుతూ ఉంటుంది ఎప్పుడు కూడా. ఎలా శంకరమ్మ నేను ఊరికి వెళ్ళాలి చేసుకోలేను అంటే, అయితే అమ్మ 7వ తారీఖు ఉదయాన్నే ఇంకెక్కడికి పోను, ఆ పాతిల్లు పక్కింటి వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళకి మీకు వచ్చి చేసిపోతాను, గిన్నెలు ఏమన్నా ఉంటే వేసేయండి. అలాగే 7వ తారీఖు ఉదయం అన్నీ చేసి వెళ్ళిపోయింది అనమాట. 8 రాలేదు, 9 పొద్దున్నే మేము వెళ్ళిపోయాం కదా. తర్వాత ఏమో నేను గేట్ తాళం వేసి తాళం ఇచ్చానమాట. శంకరమ్మ చాలా ఎండలుగా ఉన్నాయి, నీళ్లు పోసి కొంచెం ఇది తుడిచి నీకు వీలైనప్పుడు కొంచెం డాబా అంతా మాత్రం తుడిచిపెట్టు, గిన్నెల పని అది లేదు కదా అని చెప్పాను. అట్లనే అమ్మ అంది, తాళం తీసుకుంది. అయిందా? మేము 9వ తారీఖు వెళ్ళాము. నేను 10వ తారీఖు మధ్యాహ్నానికే వచ్చాను కదా. తను 10వ తారీఖు సాయంత్రం వచ్చిందనమాట, 6 గంటల ఆ వేళకి. అమ్మ చూశాను ఊరి నుంచి వచ్చినావు కదా, గిన్నెలు ఏమన్నా ఉన్నాయంటే, ఇప్పుడు ఏం లేవు శంకరమ్మ, నేను ఒక్కదాన్నే, బాబు రాలేదు, రేపు ఉదయాన్నే రా అని చెప్పి పంపించాను. అది అయిపోయిందా? తర్వాత మరో 2-3 రోజులకి పొద్దున్నొచ్చి గుమ్మం కడిగి వెళ్ళడమే కాకుండా 11 గంటల టైంకే వచ్చిందనమాట గిన్నెలు తోమడానికి. అసలు ఎప్పుడూ ఆ టైంలో రాదు. ఉదయం గుమ్మం కడిగి వెళ్ళడం, నాకు ఏదైనా అవసరం ఉంటే కుక్కరు మూకుడు తోమేసి పెట్టడం, మళ్ళీ అయితే 1 గంట తర్వాత లేదా 5 తర్వాత, ఇవే టైమింగ్స్ అనమాట. అలా 11 గంటల టైంలో వస్తే నేను అడిగాను, ఎందుకు ఇంత తొందరగా వచ్చావు, నీకు అసలు కుదరే కుదరదు కదా ఈ టైంకి అంటే, ఆ కలెక్టర్ అమ్మ ఇంటికి పోవట్లేదమ్మా అంది. ఆ కలెక్టర్ అమ్మ ఎవరు అంటే ఆవిడ గవర్నమెంట్లో పెద్ద ఆఫీసర్ట, ఏ పోస్టు నాకు తెలీదు. ఈ శంకరమ్మ కలెక్టరమ్మ కలెక్టరమ్మ అంటూ ఉంటుంది. ఎందుకు వెళ్ళట్లేదంటే, ఊళ్ళో ఉన్నప్పుడు మన 2 రోజులు ఊరికి పోయినాం కదా, ఇక్కడ ఒడిబియ్యం వండుకొని ఊళ్ళో మా చిన్నాన్న కొడుకు గృహప్రవేశం ఇల్లు కట్టుకున్నాడంటే వెళ్ళాము. అక్కడ ఉన్నప్పుడేమో నేను ఫోన్ చూసుకోలేదమ్మా, ఆ కలెక్టరమ్మ చాలాసార్లు ఫోన్ చేసిందిట, ఆఖరికి నేను చూసుకున్నాక నా ఫోన్ ఏమో నా మనవరాలు తీసుకుపోయారు. నేను చూసుకున్నాక ఫోన్ చేస్తే ఆవిడేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది, అరుస్తుంది. అమ్మ మీరు కలెక్టర్లు, మీరు మినిస్టర్లు, ఫోన్ చేస్తే తీయరు, ఇలాగలాగేవో అంది. అందుకని నేను పోలేదు, పోవడం లేదు వాళ్ళ ఇంటికి అంది. అలా కాదు శంకరమ్మ, ఏదో బాధలో అనుంటారు, ఏంటంటే పని తొందరలో అనుంటారు, నువ్వు రాలేదు, తర్వాత చేసుకోవాలి కదా, ఒకసారి నువ్వే వెళ్ళి కనిపించు అన్నానమాట. ఆవిడకి ముగ్గురు పని వాళ్ళు అనమాట. మరి మామూలు ఇంట్లోనే ఎక్కువ పని ఉంటే అలాంటి వాళ్ళ ఇళ్లలో ఎంత పని ఉంటుంది? శుభ్రం చేయడానికి ఒకళ్ళు, ఇంటి పని చేయడానికి ఒకళ్ళు, వంటకు ఒకళ్ళు అలా ఉన్నారట. అలా కాదు నువ్వే వెళ్ళి కనిపించు, ఎందుకు అనవసరంగా మానేసుకోవడము అన్నాను. చూస్తానమ్మా చూస్తానంది. మరో 2 రోజుల తర్వాత అడిగాను, శంకరమ్మ పోయావా కలెక్టర్ అమ్మ ఇంటికి అంటే, లేదమ్మా నేను పోనమ్మా నేను పోనమ్మా అంది. నాకైనా ఇక్కడ పని దొరికిందమ్మా అంది. అదనమాట అసలు కారణం. ఒక చోట ఇంకో చోట పని దొరకగానే అంతవరకు చేసిన వాళ్ళు కూడా వీళ్ళకి చేదైపోతారు. ఎక్కడ అంటే మా ఇంటి ఎదురుగుండా ఉన్నారు కదా, తులసి మొక్కలు ఇచ్చారు, వాళ్ళ ఇంటి పక్క అనమాట. ఆ కిందన పని దొరికింది, 4000 ఇస్తారు అంది. పోనీ మంచిదేలే, పోనీ అక్కడికి కూడా ఒకసారి వెళ్ళు, మంచిదే కదా నీకు ఇంకో ఇల్లు దొరికితే. అంటే నేను ఇంక పోనమ్మా, అయినా వాళ్ళు ఎవరినో పెట్టేసుకున్నారు, నాకు తెలుసు ఎవ్వరూ చేయలేరు ఆ ఇంట్లో అంది. వీళ్ళు చేయకపోయినా పర్వాలేదు కానీ ఇంకోళ్ళు కూడా చేయకూడదనమాట, అలాంటి మనస్తత్వం. సరే ఈ విషయం అలా ఉందా? అక్కడ చేరిన దగ్గర నుంచి కూడా, ఆ కొత్త ఇంట్లో చేరిన దగ్గర నుంచి కూడా వాళ్ళకి ఎక్కువ ముందుగా పని చేయడం, నాకు గుమ్మం కడగడానికి 8:30కి రావడం, 8:30 9 మధ్య ఇలా చూశాను. నేను అన్నాను, శంకరమ్మ జీతం ఎక్కువ ఉంది అంటే పని ఎక్కువ ఉంటేనే జీతం ఎక్కువ ఉంటుంది, తక్కువ పనికి తక్కువ డబ్బులు, ఎక్కువ పనికి ఎక్కువ డబ్బులు, నీకు కూడా తెలుసు కదా అంటే అవునమ్మా అవునమ్మా అంది. నాకేమీ చెయ్యొద్దు, నువ్వు వచ్చి గుమ్మం కడిగి ముగ్గేసి వెళ్ళిపో, కనీసం 7:30 లోపు. ఇప్పుడు ఆ ఇంట్లో అక్కడ చెయ్యకుండా ఇక్కడికి వస్తే ఆ అమ్మ ఊరుకుంటుందా? ఊరుకోదు కదా. ముందు అక్కడ చేసే కదా మా ఇంటికి వస్తావు, ఎందుకంటే ముందు నుంచి వాళ్ళకి చేస్తున్నావు, ఆ పాతింట్లో ఉన్నప్పుడు కూడా అంతే కదా. నాకేం చేయొద్దు, నువ్వు కుక్కర్ కూడా తోమద్దు, గుమ్మం కడిగి ముగ్గేసి వెళ్ళిపో వాళ్ళ ఇంట్లో అని. వాళ్ళ ఇంటికి వచ్చి మొత్తం అంతా తుడిచి మాపు పెట్టి గిన్నెలు తోమి బయట తుడిచి ముగ్గు వేసి ఇన్ని చేసి గంటం పావు టైము నేను చూసేదాన్ని. అది అయ్యాక వచ్చేదనమాట. ఎవరికైనా కొంచెం ఫీలింగ్ ఉంటుందా ఉండదా చెప్పండి? ఒకసారి చెప్పాను, అలాగే అమ్మ ముందు వస్తాను ఇక్కడికే వచ్చి పోతానంది. ఒకరోజు వచ్చింది, మళ్ళీ మామూలే అనమాట. ఒకరోజు 6వ గంట అవుతుంది, ఇంకా 6 దాటిందో గేట్ కొట్టేస్తుంది. నేను అప్పుడే లేచి గేటు తీయడానికి వెళ్తున్నాను, గేట్ కొట్టేస్తుంది. అంటే నేను అడిగాను అనమాట పంతం కొద్దీ. తలుపు తీసాను, టీ తాగే టైం ఉందా నీకు శంకరమ్మ అంటే లేదమ్మా అంది, మొహం ఇలా పెట్టుకొని. సరే ఊరుకున్నాను. ఆ తర్వాత నేను ఇంకా ఒక్క మాట అనలేదండి, అక్కడే చేసుకుంటోంది, వస్తోంది. అయితే ఏంటంటే ఎప్పుడొచ్చినా సరే అయ్యో పాపం టీ కోసం చూస్తారు కదా, మనకి ఏం పోయింది, నాకైతే ఒప్పందంలో ఏం లేదు, ఏం ఇవ్వాలని పొయ్యాలని పెట్టాలని లేదు, మామూలుగా జీతం ఆ మాత్రం పెట్టడం ఎవరైనా చేస్తారు కదా, అవేం పెద్ద ఒప్పందం అవసరం లేదు.
సరే పాపం టీ కోసం చూస్తుంది కదా అని చెప్పి నాకు నిద్ర లేకపోయినా తను వచ్చి టైంకి వెళ్ళి టీ పెట్టి టీ ఇచ్చి మళ్ళీ తలుపేసుకుని వచ్చేదాన్ని. వెయిట్ చేసి ఉండేదాన్ని అనమాట. ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో ఎక్కువ పని చేసుకొని రావడానికి తను ఇంపార్టెన్స్ ఇచ్చాక, సరే నేనెందుకు అంత వెయిట్ చేయాలి, సరేలే తాగుతుందిలే ఎక్కడో అక్కడ, అంత టీ కోసం నేను వెయిట్ చేయక్కర్లేదు అని అనుకున్నాను నేను. నిజంగా ఇది పాపమే అయితే చేసిన పాపం చెప్తే పోతుంది కదా అనుకున్నాను. అయితే నేను లేచి అటెంటివ్గా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా పెట్టించాను. మరో రోజు అడిగితే టీ తాగుతావా అంటే, టీ పెట్టమంటావా అంటే ఆ పెట్టమ్మా అంది. సరే అప్పటి నుంచి నేను లేచి నేను యాక్టివ్గా ఉన్నాను అనుకుంటే, నేను లేచాను ఇంక పడుకోక్కర్లేదు అనుకుంటే టీ పెట్టి ఇచ్చేదాన్ని. అంతే తప్ప టీ ఇవ్వడం కోసమే నేను కనిపెట్టుకుని ఉండడం మానేశాను అనమాట. అలాగే నేను ఏవేవో ఏవేవో ప్రతివి ఇస్తానని చెప్తూ ఉంటాను కదా, చెప్పేదాన్ని కదా వీడియోస్లో, అలాగే నేనేమి ఇవ్వడం లేదు. ఓ రోజు ఎప్పుడో నృహరి పెద్ద శనగలతో కూర పూరి చేయమన్నాడు శనివారం టిఫిన్కి. చేశాను కానీ ఆ రోజు వాడు సరిగ్గా తినలేదు. ఆ రోజు చాలా పూరీలు కూర మిగిలిపోయాయి. రాత్రి 7:30 అయింది కదా నేను చేసేసరికి. ఫ్రిడ్జ్లో పెట్టను కానీ నీళ్ళలో పెట్టి ఉంచానమాట. చల్లగా ఉంది అప్పటికి, వాతావరణం బాగా చల్లబడింది చూడండి. అప్పుడు శంకరమ్మ తీసుకుపోతావా ఇలా అంటే, ఇచ్చేయమ్మా అంటే 2 బాక్సులతో ఇచ్చేసాను. నాకు బాక్సులు మాత్రం వెంటనే తెచ్చి అన్నాను. తెచ్చింది తర్వాత. అంతే అంతే తప్ప నేను పళ్ళు కాయలు ఇవ్వడం, ఏ ఉంటే అవి పెట్టడం, చేతిలో బిస్కెట్లు ఇవ్వడం, బిస్కెట్ ప్యాకెట్లు ఇవ్వడం, తన కోసం వంట చేసి ఇవ్వడం, ఇవన్నీ మానేశాను అనమాట. వంట చేసి మీరు చాలా వీడియోలు చూసే ఉంటారు నాకు శంకరమ్మకి వంట చేసుకున్నానని. ఎందుకంటే నేను తినడం కోసం. నేను తింటే ఇంత చేసుకోలేను కదా, నోరు కొలిచి బోరు చేయలేం కదా. చేయడం మిగిలింది తనకి ఇచ్చేయడం. నేను పులుసులు అవి అయితే మర్నాటికి కొంచెం ఉంచుకోవడం, మిగిలిందంతా తనకి ఇచ్చేయడం. ఇమీడియట్గా ఏదో అయిపోయింది నాకు అక్కర్లేదు అనుకుంటే నేను ఇవ్వనండి. అలాంటిదైతే నేను పారేనైనా పారేస్తాను తప్ప నాకు అవసరం లేదు ఇద్దాము అన్న మనస్తత్వం కాదు నాకు. చెయ్యగానే ఇవ్వాలి. మనకు కావాల్సిన వస్తువైనా సరే అది వారం రోజులకు కూడా బాగుంటుంది అనుకున్న వస్తువు కూడా నేను వెంటనే ఇస్తానండి. అలాగే ప్రసాదాలు, లడ్డూలు చేస్తే లడ్డూలతో సహా. అప్పుడు నృహరి కొంచెం తినడం లేదనమాట. అప్పుడు కొంచెం పంచదార అవి బాగా అవాయిడ్ చేశాడు నేను పారాయణ చేసినప్పుడు. సరేలే ఎన్నం తింటాను నేను అని చెప్పి 4 పెద్ద పెద్ద లడ్డూలు అండి, 4 లడ్డూలు కవర్లో పెట్టి ఇచ్చాను. అవి వారానికి ఫ్రెష్గా చేసినవి, మన ఇంట్లో చేసుకున్నవి 10 రోజులకైనా బాగుంటాయి కదా. ఇదేదో నేను ఇచ్చి ఇచ్చానని గొప్ప చెప్పడం లేదు. ఎందుకంటే నాకు ఏదైనా సరే నాకు ఫ్రీగా వచ్చింది కాదు, నా శ్రమ ఉంది, నా డబ్బు ఉంది అందులో. అందులో తను చేస్తున్న పనికి అంత నేను ఇవ్వను కూడా అవసరం లేదు. సరే నా ఇంటికి వచ్చి తినేవాళ్ళు ఎవరున్నారు, నేను ఎవరికి పెట్టాలి, మన కళ్ళ ముందున్న వాళ్ళకి ఇస్తే మనకైనా తృప్తి ఉంటుంది కదా అని ఇలా ఇస్తానని చెప్పి ఏదైనా పని చేయించుకున్నాను అనుకోండి, దానికి మళ్ళీ డబ్బులు ఇస్తాను, దానికి దీనికి చెల్లుబాటు చేయను.
మేడమెట్లు తుడిచింది, మేడంతా తుడిచింది కదా మేము ఊరి నుంచి వచ్చేసరికి. ఆ 2 రోజుల డబ్బులు కట్ చేసుకోకుండా మళ్ళీ దానికి 100 రూపాయలు ఇచ్చాను. ఏ పని బయటంతా కడిగితే 100 రూపాయలు ఇచ్చేస్తాను. ఒకటే ఆలోచిస్తానండి, నేను చేసుకున్నప్పుడు నాకు కష్టంగా అనిపిస్తుంది, వాళ్ళు పాపం చేసుకునేది డబ్బు కోసమే కదా, కడుపు జరక్కే కదా బయటకు వచ్చి పని చేసుకుంటారు అనే ఆలోచిస్తాను నేను. అయితే మా పక్కింటి ఆవిడ ఒక మాట అనేవారు, ఈ సంక్రమ బాధలన్నీ ఏవో రెండో కూతురుతో కష్టాలు అవి పడుతూ ఉంటే, నేను వచ్చిన కొత్తల్లో పాపం అండి ఏదో కూతురికి బాగోలేదు కదా కూతురి పరిస్థితి అంటే, అవి మామూలేనండి సినిమా కథలు సంక్రమవన్నీ అనేవారు ఆవిడ. తర్వాత ఏమో వాళ్ళు హ్యాపీగానే ఉంటారండి, వాళ్ళు చాలా హాయిగా ఉంటారండి, శంకరమ్మ కూతుళ్ళు వేసిన డిజైనర్ జాకెట్లు మనం కూడా వేయలేము, బోల్డ్ డబ్బులు ఇచ్చి కుట్టిస్తారు అనేవారు. అయితే నేను ఒకటే అనుకుంటాను, మనకు బాధ కలిగితే ఆ దారి దాందే, అలాగని చెప్పి ఒక ఆనందమైన విషయాన్ని కూడా ఆనందించకుండా ఉండలేం కదా ఎవరైనా సరే. బాధ ఆనందం ఈ రెండు మేళవింపే కదా ఎవరి జీవితమైనా సరే. అయితే ఒక బాధ ఉందని చెప్పి ఒక పండుగ నాడు ఒక మంచి చీర ఉంటే కట్టుకోవడం మానేలేరు కదా. నేను అలాగే ఆలోచిస్తాను. అంతేకాదు శంకరమ్మ కూతురు కూడా మంచి మంచి చీరలు కొంటుంటా. మూడో కూతురు ఉద్యోగం చేస్తుంది, తనకి ఉగాది నాడు కూడా మంచి చీర కట్టుకొని వచ్చింది. అమ్మ నా కూతురు బోల్డ్ కొంటుంది, నువ్వు కట్టుకోవంటుంది అని. సరే నేను ఒకటే అనుకుంటాను, వాళ్ళు మన ఇంట్లో పనిచేస్తున్నారు, వాళ్ళకు ఉండడం లేకపోవడం మనకు అనవసరం. ఏ ధీమాతో చేస్తారో అప్పులు లక్షల్లో అప్పులు చేస్తారు, మరి తెలియదు వాళ్ళు ఎలా తీర్చుకుంటారో. చేసిన కష్టమంతా వడ్డీలు కట్టడానికే సరిపోతుంది. అది వాళ్ళ పర్సనల్ అనుకోండి, మనకు అనవసరం, ఊరికే చెప్తున్నాను. పక్కింటి ఆవిడ అలా అనేవారు, ఏమండి మీరు చీరలు ఇస్తున్నారట, డస్ట్బిన్ తీసుకెళ్లే వాళ్ళు కూడా చీర ఇచ్చారట, మీరు అట్లా ఇవ్వకండి, నేను ఇవ్వలేదనుకుంటారు అన్నారు. నేను ఒకటి అన్నాను జడ్డిదాన్ని, ఏమండి మీరు ఇవ్వకపోతే మానేయండి, నేను ఇచ్చుకుంటానని చెప్పాలి కదా. ఏమండి నాకంటూ పెద్దగా పెట్టుపోతలు చేసేవాళ్ళు ఎవరూ లేరండి, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకే ఏదో చేసి నేను ఆనందిస్తూ ఉంటానంటే, ఇదివరకు ఎప్పుడో వీడియోలో కూడా చెప్పాను ఈ విషయం. ఆ పుణ్యమేనండి, నేను కాదనలేదు, పుణ్యమేనండి కాదనలేదని. అయ్యో పుణ్యం కోసం నేను ఇవ్వలేదండి. అప్పుడు ఏంటంటే ఒక సౌత్ ఇండియా షాపింగ్ మాల్ సేల్లో ఒక చీర కొన్నాను, సింథటిక్ చీర. డస్ట్బిన్ తీసుకెళ్లే అమ్మాయి, అమ్మ ఏదైనా చీర ఉంటే ఇవ్వమ్మా అంటే, కొత్త చీర కదా ఉందని చెప్పి వెంటనే ఇచ్చాను. అది ఇంకా ఇంకోటి అలా బీరువాలోనే ఉంది, అది ఆవిడికి తెలిసింది. అలాగే శంకరమ్మకి ప్రతి సంక్రాంతికి చీర ఇస్తాను. ఇప్పటికి 3 సంక్రాంతులు అయ్యాయి తను చేస్తూ. మొన్న సంక్రాంతికి ఇంకా బట్టలు ఇవ్వలేదు, 500 రూపాయలు ఇచ్చాను. కింద సంక్రాంతికి ప్యాంటు షర్ట్ ఉంటే వాళ్ళ ఆయనకి ఇచ్చాను, ఆవిడకి చీర ఇచ్చాను. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే పెద్ద కారణం ఉంది. జూన్లో నేను నృహరి చిలుకూరు వెళ్ళాం. జూన్ 13వ తారీఖు సాయంత్రం వచ్చింది. వచ్చి అమ్మ ఏమన్నా ఉంటే అన్నీ వేసే, రేపు నేను రాను అంది. అంతే, కారణం చెప్పలేదు. సరే అన్నాను. ఎప్పుడైనా సరే తను రాను, ఒకరోజు రానంటే ఒకరోజే రాదు, మర్నాడు ఖచ్చితంగా వస్తుంది. అలాగ రాలేకపోతే ఊరికెళ్తే బస్సు దొరకకుండా ఉండిపోతే, బస్సు దొరకలేదనో బస్సులో ఉన్నాననో అమ్మ మధ్యాహ్నం గిన్నెలు వేళకు వస్తానని చెప్తుంది ఫోన్ చేసి.
సరే, జూన్ 15వ తారీఖు ఆదివారం నాడు మేము చిలుకూరు బయలుదేరుతున్నాం అనమాట. నేనేంటంటే ఉదయమే లేచాను, లోపల పనులన్నీ చేసుకొని, సరే నా స్నానం అయ్యేసరికి ఈవిడొచ్చి గుమ్మం కడక్కపోదు, కడిగి ముగ్గు వేస్తుంది, అప్పుడు పూజ చేసుకుని బయలుదేరదామని. ఈ లోపల వాడిని లేపాను. నేను కడిగేసి ముగ్గు వేసేసుకుందామా, ఆవిడ కోసం ఎందుకులే చూడడం, వస్తే సాయంత్రం వస్తుంది అనుకున్నదాన్నే. కానీ ఇంకొంచెం ఎక్కువ పని చేసామనుకోండి కాళ్ళు ఇంకొంచెం బాధపడతాయి కదా అని చెప్పి అది వాయిదా వేసుకున్నాను. ఈ లోపల అన్నీ చేసుకున్నాను. ఎంతకీ రావట్లేదు. 8:30 అవుతోంది. ఫోన్ చేశాను, ఏం శంకరమ్మ వచ్చావా అన్నాను. లేదమ్మా, రాత్రి మనవరాలు బర్త్డే అయింది, పెద్ద పాప వాళ్ళ ఇంటి దగ్గర ఉండిపోయాను అని. చాలా పని ఒత్తిడిలో ఉన్నాను. నాకు అసలే ఎక్కడికైనా వెళ్ళాలంటే ముందు రోజు నిద్ర ఉండదు. అయితే ఒక్క మాట అన్నానండి, ఆ మాట తప్పేమో, తప్ప నాకు అనిపించలేదు, తప్పైతే మీరు ఖచ్చితంగా చెప్పండి, తప్పకుండా కామెంట్ చేయండి, నేనేమనుకోను. అలా ఆవిడ చెప్పగానే చెప్తే చేసుకుంటాం కదా అని కట్ చేశాను వెంటనే. చెప్తే చేసుకుంటాం కదా ఇలాగే అన్నానండి, ఇంతకంటే గట్టిగా మాట్లాడలేదు, ఫోన్ కట్ చేశానమాట. నేను చాలా పని ఒత్తిడిలో ఉన్నాను. సరే అప్పుడు వెళ్ళి గుమ్మం కడుక్కొని ముగ్గు వేసి పూజ చేసి తయారై వెళ్ళిపోయాం. ఇంక ఈ రోజు మానేస్తే మళ్ళీ నేను వెళ్ళడానికి పెద్ద ప్రయత్నం అవుతుంది అని. వచ్చాక ఇంకా టమాటా రైస్ అది చేసుకొని తిన్నాము. మొత్తం అంతకుముందు గిన్నెలు, ఇప్పుడు వచ్చాక వండుకున్న గిన్నెలు మొత్తం అన్నీ కూడా బయట పెట్టేశాను. ఆవిడ ఎప్పుడప్పుడు వస్తుంది, తోముతుంది, నాకు ఇంకా అవసరం లేదని. ఏవైనా సరే అలాగే ఎప్పుడైనా సరే గిన్నెలు ఉంచేయమ్మా అని చెప్తుంది, అలాగే ఉంచాను. మేము తినేసరికి 2, 2:30 దాటింది. సరే అన్నీ బయట వేసాను, మేము పడుకున్నాం. 4 అయినా రాదు, 5 అయినా రాదు, 6 అయినా రాదు, 7 అయినా రాదు. ఇంకా నేను ఎంత చెడ్డదాన్నంటే పాపం ఇంకా ఈరోజు కూడా ఆ కూతురింట్లోనే ఉండిపోయారు, వాళ్ళందరూ కలిసి ఏవో కబుర్లు చెప్పుకుంటున్నట్టున్నారు అనుకున్నాను, రేపు ఉదయాన్నే వస్తుంది అని. నాకు అదో పెద్ద సమస్య కాదండి, నాకు చెప్పేస్తే చాలు. నేను ఎన్ని రోజులు మానేసావని అడగను, ఎందుకు రాలేదని అడగను, ఈ టైంలో వచ్చావని అడగను, ఎప్పుడూ అడగను. ఆ గుమ్మం విషయంలో మాత్రం అలా అన్నాను. అయితే మర్నాడు ఉదయం డస్ట్బిన్ వచ్చింది, సోమవారం ఉదయం. సరే ఆ డస్ట్బిన్ వచ్చినప్పుడు నేను బయటికి వెళ్తే ఎదురు వాళ్ళ ఇంట్లో చెత్త కవర్లు ఇస్తుంది అనమాట డస్ట్బిన్కి. సరే నేను గేట్ తీసి మామూలుగా వచ్చేసాను, గేట్ చిన్నగడి పెట్టి వచ్చేసాను అనమాట, తర్వాత వస్తుందిలే అని. నేను వచ్చి లోపల పడుకున్నాను. మళ్ళీ డస్ట్బిన్ కూడా 7 లోపే వచ్చేస్తుందిలేండి, 7, 7:15 లోపే వస్తుంది. నాకు డల్గా అలా అనిపించి పడుకున్నాను. చూసాను ఎక్కడా చప్పుడు వినిపించలేదు, 8 అయినా లేదు, 8:30 అయినా లేదు, 9 అయినా లేదు. అప్పుడు నాకు మ్యాటర్ అర్థమైపోయింది అనమాట, ఆవిడ పని చెయ్యాలనుకోలేదు. నేను అన్న మాట ఏమంత తప్పు మాట అన్నానో నాకైతే తెలీదు. ఓకే, దానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. నేను నువ్వు అన్న మాట నాకు కష్టం అనిపించింది, నేను ఇంక చెయ్యట్లేదు అని వచ్చి చెప్పాలా? చెప్పలేదు. నాకు చాలా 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 కష్టం అనిపించిందండి, ఎందుకంటే నేను అలా చూశాను కాబట్టి. నాకు అదో పెద్ద చెంపదెబ్బ, అదో పెద్ద గుణపాఠం అయిపోయింది.
మాట్లాడలేదు. తిరిగి నేను కూడా ఫోన్ చేయలేదు. ఎందుకంటే నాకు ఫోన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏప్రిల్ నెలలో నాకు 1000 రూపాయలు ఇయ్యమ్మా అంది. కిందటిసారి ఒక ఏడాది కిందట కూడా అలాగే అడిగింది, తీసుకుంది. అది 2 నెలలు పట్టుకున్నానప్పుడు సరిపోయింది. నేను నిజంగా 1000 రూపాయలు కూడా ఊరికే ఇవ్వగలనండి. కానీ అలా ఇవ్వడం అలవాటు చేయకూడదని చెప్పి నేను అప్పుగానే ఇచ్చాననమాట. అయితే తర్వాత మే నెలలో అమ్మ డబ్బులు పట్టుకొని ఇస్తావా, 2 నెలలు 2 500 పట్టుకోంది. నేను చాలా సూపర్ జడ్డిదాన్ని కదా, అయ్యో పాపం శంకరమ్మ ఒడిబియ్యం అది పోసుకున్నావు కదా, అప్పు చేసుకున్నావు, 500 పట్టుకుంటే ఏం సరిపోతుంది, 5 నెలలు 200 పట్టుకుంటానులే అన్నాను. సరే అట్లనే అమ్మా అంది. అయితే చెప్పకపోవడమే, ఉన్నప్పుడైతే పని మాత్రం బాగానే చేసేది, తుడవడమైనా పని చేయడమైనా. మా పక్కింటి ఆవిడ అదే అనేవారు, అందరిలోకి శంకరమ్మేనా ఏమండి, ఇక్కడ ఉన్న అందరిలోకి శంకరమ్మే బాగా చేస్తుంది, మా శుభ్రంగా చేస్తుంది, మనం మళ్ళీ మరొకసారి తోమన్నా కూడా తోముతుంది అని. 2 నెలలు 200 పట్టుకున్నాను. మే నెలలో 200, జూన్ నెలలో 200 పెట్టుకున్నాను. ఇంకా ఆవిడ దగ్గర 600 ఉన్నాయి. దానికైనా ఆవిడ వచ్చి లెక్క చెప్పాలా? ఈ చేసిన 10 రోజులకి 11 రోజులకో ఆవిడే లెక్క కట్టేసుకుంది, ఆవిడే మానేసింది. ఇంకా చెప్పాలంటే నావే ఇంచుమించు 100 రూపాయల వరకు ఉంటాయి. నాకు చిరాకు వచ్చింది. నేను చెయ్యాలని ఆవిడ ఉద్దేశమేమో, నేనైతే చేయలేదు. ఒక 60-70 రూపాయల వరకు ఎక్స్ట్రానే ఉంటాయి. సర్లే ఒక మనిషి తింటే తింది, ఒక పూట టిఫిన్ తిని టీ తాగుతుందిలే అని వదిలేశాను. చాలామంది అనుకుంటూ ఉంటారు అపాత్ర దానం చేయకూడదు అని. నేను ఇది దానం అని కూడా అనుకోలేదండి, మానవత్వం అనుకున్నాను. నేను చేసేది సహాయం సాయం అని కూడా చెప్పను, నేనేదో గొప్ప కూడా చెప్పను. అయినా ఒకరి పాత్రత మనకు ఎలా తెలుస్తుంది చెప్పండి? మనం చేసేది మనం చేయడమే తప్ప వాళ్ళ పాత్రతని కనిపెట్టే సాధనాలు ఏమైనా ఉన్నాయా? లేవు కదా. అయితే ఇదనమాట జరిగిన విషయం. ఆ రోజు జూన్ 14 నుంచి మానేసింది, రాలేదు. ఎదురింటికి వస్తుంది. కొత్త ఒక వింత పాతక రోత అంటారు చూసారా? ఇవన్నీ నేను ఇవ్వకపోవడం ఆవిడికి చాలా కొంచెం నచ్చినట్టు అనిపించలేదు నా అభిప్రాయంలో. ఎప్పుడైనా సరే 2-3 సార్లు పోతున్నా అమ్మ పోతున్నా అమ్మ అంటే సరే శంకరమ్మ అనేస్తున్నాను. ఈ మధ్యకాలంలో అనేసాను. ఎప్పుడూ అలా అనలేదు. మీరు చెప్తే నెంబరు ఏ రోజు మోస్ట్లీ ఒట్టి చేతులతో వెళ్ళలేదండి. పళ్ళు ఎక్కువ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినచ్చు కదా, సర్లే రేపు నేను కొనుక్కోగలను, నాకు ఆ స్తోమత ఇచ్చాడు భగవంతుడు, ఇవి ఇచ్చేద్దాం ఈరోజు. నాది అదే మనస్తత్వం అండి. నాకు ఈరోజు ఇచ్చాడు భగవంతుడు, రేపటికి కూడా ఇచ్చాడు. సరే ఈరోజు ఈ వస్తువు ఇచ్చేస్తే రేపు నేను చేసుకోగలను, కొనుక్కొని చేసుకోగలను, ఇచ్చేద్దాం, ఇవి ఏం చేసుకుంటాం అనే ఇచ్చేదాన్ని తప్ప మరో విషయం అయితే కాదండి, గొప్పగా చెప్పడం లేదు. అలాగేనండి, ఏవైనా కూరగాయలు అవి కొంచెం వాడిపోతే ఎన్ని ఎక్కువ తెచ్చేసుకోవడం, అవి తినకపోవడం, కూరలు చేసి ఇచ్చేదాన్ని. సరే ఇంత పోపు వేసి పచ్చడి చేసి ఇచ్చేస్తే పనికొస్తుంది, రేపటికి కూడా బాగుంటుంది. అమ్మ నువ్వు ఇచ్చిన పులుసు 2 రోజులు నేనే వేసుకున్నా అనేది, నువ్వు ఇచ్చిన పచ్చడి దాచుకుని నేనే తిన్నా అని చెప్పేది. మరి మళ్ళీ మళ్ళీ ఇస్తామనో తెలీదు, నిజంగా బాగున్నాయనో తెలియదు. అయితే ఏ వస్తువు ఇచ్చినా సరే బాగానే ఉందని చెప్పేది. అలాగ అవన్నీ కూడా నాకెందుకండి టైం వేస్ట్, శ్రమ వేస్ట్.
వస్తువు కొనుక్కున్నాము, అవి పండించిన వాడి కష్టము మనం తెలుసుకోవాలి. వస్తువు వేస్ట్ అవ్వకూడదు. మనము డబ్బు పెట్టే కొన్నాం కదా, అదే కాన్సెప్ట్ నాదనమాట. ఎవరో ఒకరికి ఉపయోగపడాలి, నాకు కాకపోయినా ఎవరో ఒకరికి ఉపయోగపడాలి. అందుకని అలా పెంచి పోషించినందుకు నాకు మంచి గట్టి దెబ్బ కొట్టింది. అదేంటంటే నాకు చాలా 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 బాధపడ్డాను. ఏమిటి ఇలాంటి మనస్తత్వం, వచ్చి చెప్పొద్దా, నీ దగ్గర నేను పని చేయనమ్మా అని చెప్తే ఏమైనా పట్టుకొని బంధిస్తానా నేను అని అనుకున్నాను. బాధపడ్డాను అనుకో, విహారీ వచ్చాక అలాగే బాధపడితే, అమ్మ అంత వర్త్ కాదమ్మా, బాధపడాల్సినంత వర్త్ లేదు అక్కడ, వదిలే వదిలే అంటాడు. కానీ ఎలా వదులుతామండి, ఆడవాళ్ళం కొంచెం పీక్కుంటూ ఉంటాం కదా. అయితే ఈ నెల రోజులుగా కూడా నేను ఎక్కువగా పెద్ద వీడియోస్ పెట్టలేదు. ఏంటంటే నాకు పని ఎక్కువైంది కొంచెం. మామూలుగా చేసుకునే పనే, ఇంట్లో పని ఎప్పుడూ నేనే చేసుకుంటాను. ఇల్లు తుడుచుకోవడం, మాపు పెట్టుకోవడం అంతా నేనే. నాకు బయట తుడుచుకొని ముగ్గు వేసుకోవడం, గిన్నెలు తోముకోవడం ఇవే. కొంచెం ఇక్కడ కిచెన్ సదుపాయం లేక, అంటే సింక్ లోతు అనమాట, ఎక్కువగా వంగితే బ్యాక్ పెయిన్, ఈ నడుం పక్క వైపు, నడుం పక్క వైపు పెయిన్ వస్తుంది. అందుకని కొంచెం ఆలోచిస్తున్నాను. అయితే ఈసారి మాత్రం నా అంతట నేను ఎవరిని అడగకూడదని నిర్ణయించుకున్నానండి. పనికి మాత్రం మనం అడగకుండా మన అవసరం ఇంకోళ్ళకి ఎలా తెలుస్తుంది? ఇటుపక్క రెండిళ్ళ అవతల ఒక ఆవిడున్నారు. మేము వచ్చిన కొత్తల్లో ఇల్లు తాళాలు తీసుకుని వస్తుంటే అలాగ అటు అటు నడుస్తుంటే ఆవిడ చూసి, అమ్మ పని కావాలంటే చెప్పండి చేస్తా అని. అంటే మా శంకరం ఉంది కదమ్మా అన్నాను. ఎప్పుడు జనవరి టైంలో, ఇంకా ఇల్లు చూసుకోవడానికి వచ్చినప్పుడు, ఇంకా జనవరి కన్నా ముందు. అంటే అప్పుడప్పుడు నవ్వుతూ ఉంటుంది, వెళ్ళిపోతుంది. కానీ ఏంటంటే ఇప్పుడు నేను ఆవిడ్ని అడిగింది కదా అని ఆవిడ్ని నేను అడగడానికి ఇష్టపడను. ఎందుకంటే ఈ శంకరమ్మని నేను అలాగే నా అంతటి నేను అడిగే నెత్తికెక్కించుకున్నాను. నాకు మంచి అనుభవం అయింది, గుణపాఠం కూడా అయింది. ఇక్కడుండగా నేను పని చేసుకోలేకపోతే ఇల్లైనా మారిపోతాను తప్ప ఇక్కడ వాళ్ళు ఎవరిని పెట్టుకోవాలని నా అంతటి నేను అడిగి పెట్టుకోవాలనుకోలేదు. ఎందుకంటే అందరూ చాలా బిజీగా ఉంటారండి. ఒకళ్ళకి ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ రెండేసి మూడేసి ఇళ్ళు ఉన్నాయి, ఓనర్స్ ఇంటి వాళ్ళు ఉంటారు కదా. అలా అందరికీ పని ఎక్కువగానే ఉంది. ఆ పని ఒత్తిడిలో మనం అడిగినా సరే ఏదో కప్పలు తక్కడ మేళం అవుతుందని చెప్పి నేను ఇంకా అడగాలని అనుకోలేదు. కిందటి ఆదివారం అంటే జూలై 14వ తారీఖున ఏమైంది, నేను బయట తుడుచుకుంటుంటే ఈ పక్కింట్లో ఆవిడ తుడుస్తూను, ఏమ్మా నువ్వు తుడుచుకుంటున్నావు ఆమె రాలేదా అంది. లేదమ్మా మానేసింది అన్నాను. ఎందుకనమ్మా అంటే, ఏమోనమ్మా నాకు కారణం తెలియదు, చెప్పా చేయకుండా మానేసింది అంటే. అట్లా ఎట్లా అమ్మా చెప్పి మానేయాలి కదా అంది. వాళ్ళకి తెలుసు మనం ఏం చెప్తామా అని అడుగుతారనమాట. సరే అమ్మా నేను చేస్తా అయితే అంది. సరే చెయ్యమ్మా అంటే ఏమేం చెయ్యాలమ్మా అంది. నాకు లోపల పనేం అవసరం లేదమ్మా, బయట తుడవడం, నీళ్లు జల్లు ముగ్గు పెట్టడం, గిన్నెలు తోమడం, గిన్నెలు అవి కూడా ఎక్కువ ఉండవు, మేమిద్దరమే ఉంటాము అనేసి చెప్పాను. 2000 ఇవ్వమంది. ఆవిడకి ఎంత ఇచ్చావమ్మా అంది. ఆవిడకి 1600 ఇచ్చానంటే, ఏమొస్తుందమ్మా ఈ రోజుల్లో అంది. ఏంటి పనిని బట్టే డబ్బు కానీ ఏమొస్తుంది ఈ రోజుల్లో అని చెప్పి మనం ఆస్తంతా ఇవ్వలేం కదా.
నృహరికి ఇప్పుడు మేము ఇల్లు కొనుక్కోవాలనుకోండి 50 లక్షలు కావాలి. కానీ నృహరికి ఎంత జీతమో, వాడి పనికి ఎంత జీతమో అంతే ఇస్తారు. కానీ అయ్యో పాపం ఈ రోజుల్లో ఆ జీతానికి ఏమొస్తుంది, ఇల్లు కొనుక్కోవాలని చెప్పి డబ్బులు ఇవ్వరు కదా. అలా కదమ్మా, గిన్నెల పని అయితే ఏముండదు, నీ అంతటి నువ్వు అడిగావు కాబట్టి నేనైతే మనిషిని పెట్టుకోవాలనుకోలేదు అసలు అన్నాను. సరే నువ్వు నీ అంత సందు కూడా తుడుస్తానమ్మా, ఆవిడ సందు తుడిచేది కాదు కదా అంది. అవును అన్నాను. అయితే సరే అమ్మా నువ్వు అన్నావు కాబట్టి 1800 ఇస్తాను, చెయ్యి. ముందే చెప్తున్నాను, 2 రోజుల కంటే మించి ఎక్కువ మానేస్తే డబ్బులు పట్టుకుంటాను అన్నాను. అంటే అమ్మా అట్లా అంటే అట్లా అమ్మా అంది. మరి అందరూ నేను ఇదివరకు అన్నీ అనుభవించున్నానమ్మా, అందుకే ముందే ఒప్పందం చేసుకుంటున్నాను. అంటే 4 వారం వేసి రోజులు అలా మానేస్తే కుదరదంటే ఆరమైతే ఎవరైనా పట్టుకుంటారమ్మా అంది. అంటే అందరూ అదే పని చేస్తున్నారు, నేనే జడ్డిదానిలాగా రాని రోజులు కూడా డబ్బులు ఇచ్చుకున్నాను. అది జడ్డితనం కూడా అనుకోవట్లేదండి నేను, సాటి మనిషి సాటి మనిషి, ఇదే నా కాన్సెప్ట్. ఎక్కడో తెలియని వాళ్ళకి మనం ఎలాగో సాయం చేయలేము, మన కళ్ళ ముందు కనిపించే కష్టానికైనా స్పందించకపోతే ఎలా అనుకున్నాను నేను, నా ఇంట్లో మనిషిలా అనుకున్నాను నేను. అయితే ఇదేదో గొప్ప విషయం అని మాత్రం చెప్పట్లేదండి, తప్పుగా అనుకోకండి. నా బాధని నా జడ్డితనాన్ని చెప్పుకోవడానికి నా ఛానలే కదా నాకు మార్గం, అందుకని చెప్తున్నాను. అయితే ఆవిడ అడిగింది 1800కు ఒప్పందం కుదుర్చుకున్నాను. నేను ఏం లేదమ్మా ఈరోజు ఊరిపోతున్నాను, గురువారం వస్తాను, బేస్తవారం అంటారు ఇక్కడ, బేస్తవారం వస్తాను, ఆ రోజు నుంచి చేస్తానంది. జూలై 14 చెప్పింది. ఈరోజు ఎంతండి డేటు? 21. జూలై 14 కాదండి, అన్నట్టు 13, కిందట ఆదివారం 13వ తారీఖు కదా, ఆ రోజు చెప్పింది. ఈరోజు 21 సోమవారం, ఇప్పటికీ అయిపోజాలేదు. అయితే వాళ్ళకి ఎవరో ఒక ఆవిడ చేస్తుంది, పెద్ద ఆవిడ కొంచెం, కానీ ఆవిడ మరి ఇక్కడ చేస్తుందని నమ్మకం లేదు. ఎప్పుడు ఈవిడ రాకపోయినా సరే నేను ఎక్కువ ఊరికి పోతూ ఉంటా అమ్మా, నా వ్యవహారాలు నాకు కొంచెం ఆస్తి విషయంలో తగులు అవి ఉన్నాయి, అక్కడికి పోతూ ఉంటా అంది. ఆ రోజుకి సరే అమ్మ వచ్చినప్పుడు రా అని చెప్పేశాను. ఆ తర్వాత నుంచి కూడా నాకు మనసు నలుగుతోంది, బాబు మళ్ళీ ఒక పని ఆవిడని పెట్టుకోవద్దు, పనికి మనిషిని పెట్టుకోవద్దనే నాకు ఎందుకో మనసు పీకుతోందండి. నేను చేసుకోలేనినాడు పడుకుంటాను, నన్ను అడిగేవాళ్ళు పెట్టేవాళ్ళు ఎవ్వరూ లేరు. నిజంగా చెప్పాలంటే పెద్దగా వంట కూడా ఉండదండి. ఏదో వాడు ఉన్నప్పుడు ఇద్దరికి వంట, వాడు తిననప్పుడు నాకు ఒక్కదానికే వంట. మీరు చూస్తుంటారు కదా వీడియోస్. అందుకని నేనైతే మాత్రం చాలా ఆలోచించాను, ఆవిడకి ఎలా నో చెప్పాలని టెన్షన్ నాకు మొన్నటి వరకు కూడా. ఇప్పుడు ఈజీ అయిపోయిందిలేండి, ఆ ఆలోచన నుంచి బయటకు వచ్చాను నేను. చెప్పేద్దాం నాకు అవసరం లేదమ్మా ఇప్పుడు అని చెప్పేద్దాం అనుకున్నాను. అయితే ఇప్పటికీ ఆవిడ కనిపించలేదు, ఇంకా ఊరి నుంచి రాలేదు. ఇలాంటి వ్యవహారంతో నేను ముందుకెళ్ళడం కరెక్ట్ కాదు. వాళ్ళింటికే పక్కింటికే 8:30 9 మధ్య వస్తుంది ఆవిడ. మరమ్మ నువ్వు ఇక్కడికే ఇంత లేటుగా వస్తున్నావు, వాళ్ళకి చేసి కదా ఇక్కడికి వస్తావు, 9 దాటిపోతుంది అంటే కొంచెం వేగరం వస్తానమ్మా, కొంచెం త్వరగా వస్తాను అంది. కానీ నాకు అదేది వర్కౌట్ అయ్యే విషయంలో అనిపించలేదు నాకు.
సరే, ఇది మన మంచికే. ఆవిడ వెంటనే వచ్చి ఇక్కడ ఒక్కరోజు కూడా పని చేయకపోవడం కూడా నా మంచికే అనుకున్నాను నేను. చెప్తున్నాను కదా, ఇక్కడ ఉన్నన్నాళ్ళు అయితే ఇంకో మనిషిని పెట్టుకోనండి, మరీ ఆలోచిస్తాను. ఇటుపక్క ఆవిడ అప్పుడు అడిగింది కదా, ఆవిడేమైనా అడిగితే ఆలోచిస్తాను తప్ప నిజంగా నేను మనిషి లేకుండా పని చేసుకోలేను అన్న రోజు ఈ ఇంట్లోంచే బిచాణా ఎత్తేస్తాం, ఇల్లే మారిపోతాం. నిజానికైతే నాకు ఇల్లు అయితే మారాలని లేదండి. కిచెన్ అంత సదుపాయంగా లేకపోయినా సరే ఇంత గాలి, ఇంత నీరు, ఇంత సన్లైట్, ఇంత స్పేస్ వదులుకొని నాకేదో ఇరుకిరుకు అపార్ట్మెంట్లకి వాటికి వెళ్ళాలని అయితే అస్సలు లేదు. హాయిగా ఉంది మా ఇల్లు, మాకు చాలా బాగుంది. కొంచెం నాకు చేయడం కష్టమే అవుతుంది బయట ప్లేస్ అది కూడా, కానీ అలవాటు అయిపోయింది. పని కష్టం అంటే కాళ్ళ నొప్పుల వల్ల, పని కష్టం, పని చేయలేక నీరసం ఇలాంటివన్నీ ఉండవు, ఆర్థరైటిస్ వల్ల అనమాట. ఒక్కొక్క రోజు చాలా అన్బేరబుల్గా భరించలేనట్టుగా ఉంటుంది వ్యవహారం, కానీ ప్రస్తుతానికి ఏదో నడిపించుకొని వస్తున్నాను. ఇదండి విషయం. మా శంకరమ్మ నాకు ఇచ్చిన బహుమానం ఇదనమాట. అయితే మనుషుల్ని మనుషుల్లాగే చూడాలి, సాటి మనుషులాగే చూడాలి, కానీ ఓవర్ యాక్షన్ చేయకూడదు. ఇదే ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకున్న విషయం. నిజంగా గన్ షాట్గా అండి. ఖచ్చితంగా మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.